ఒక ఇంటిలోని హర్రరు ఉంటుంది. ఆ ఇంటిలోకి ఎవరు వెళ్ళినా సరే, ఎవరైనా సరదాగా ఉన్న భార్యాభర్తలైతే వారి ద్వారా ఒకరిని ఒకరిని చంపేస్తారు అని తెలిసినా సరే పట్టించుకోకుండా ఒక జంట వెళుతుంది. వెళ్ళాక నైట్ అయిన వెంటనే తను బయటికి వెళ్తూ ఉంటే ఫోన్ వస్తుంది. వస్తే నువ్వు ఇంట్లోకి రా త్వరగా అని తన భార్య ఫోన్ చేస్తుంది. అయితే సరే అనేసి ఇంటికి వస్తాడు. ఇంట్లోకి వచ్చేసరికి అక్కడ కోడలు కోస్తున్న తన భార్యను చూసి, అదేంటి నన్ను వెంటనే రా అని ఫోన్ చేశావు, ఇక్కడ చూస్తే కోడలు ఎందుకు కోస్తున్నావు, దేనికి రమ్మన్నావంటే, నేను నీకెక్కడ ఫోన్ చేశాను, నేను నిన్ను ఎప్పుడు రమ్మన్నాను అని తన భార్య అంటుంది. అదేంటి ఇప్పుడే ఫోన్ చేశావు కదా అంటే, నేను ఎక్కడ ఫోన్ చేశాను, ఫోన్ ఇక్కడే ఉంది కదా అని అంటాడు. ఈలోగా మళ్ళీ తన భార్య ఫోన్ చేస్తున్నట్లుగా మోగుతుంది. అదేంటి నువ్వు ఇక్కడే ఉన్నా నీ ఫోన్ అక్కడే ఉంది, ఇక్కడ నీ పేరుతో ఫోన్ మోగుతుంది ఏమిటి అనేసి అంటే, ఒకసారి ఆన్ చేసి చూడు అంటే సరే అని ఆన్ చేసేసరికి, ఏంటి ఇంటిలోకి రమ్మన్నా ఇంకా రాలేదు ఏమిటి అనేసి మాట్లాడుతూ ఉంటుంది. అయితే తను ఇదేమిటి నాలాగే వాయిస్ ఉంది అనేసి అంటే ఎదురుగా వస్తుంది, నువ్వు లోనికి వచ్చేసావా అని. అదేంటి ఇద్దరు ఒకేలా ఉన్నారు అనుకుంటారు. అది నువ్వెవరు నువ్వెవరంటే నేను నీ భార్య అని అటు, లేదు లేదు నేను నీ భార్య అని అనేసి అటు ఇద్దరు అంటూ ఉంటారు. ఇలా చాలాసేపు సంఘర్షణ అవుతుంది. అయితే దీనికి ఏంటి అర్థం కాదు, ఎవరు భార్య ఎవరు ఏమిటి అర్థం కాకుండా ఉంటుంది. చూడు కత్తి పట్టుకుంది కదా, అది నీ హంతకురాలు, నిన్ను చంపేస్తుంది చూడు, అది నీ భార్య కాదు, కత్తి లాక్కొని దాన్ని పొడి చేయనేసి అంటే లేదు లేదు అని అంటారు. అది అంటుంది, అక్కడ ఖాళీగా వచ్చి రెచ్చగొడుతుంది, నిన్ను నన్ను విడదీయడానికి చూస్తుంది, తను నీ భార్య కాదు నేను నీ భార్య అని మళ్ళీ ఘర్షణ సాగుతూ ఉంటుంది. ఇలా కొద్దిసేపు అలా ఘర్షణ అవుతుంటే తను ఏం చేయాలో అర్థం కాక తన బుర్రని పట్టుకున్న తన కత్తిని తీసుకొని కత్తితో పట్టుకున్న తనని పొడి చేస్తుంది. పొడి చేసి అంటాడు, ఈ ఫోన్ చేసింది నా భార్య అవుతుంది, నువ్వు నా భార్య కాదు అంటే నేను నీ భార్య అని అనుకుంటూ అలాగా పడిపోతుంది. అటు చూసేసరికి వేరే ఆకారంతో కనిపిస్తుంది. నువ్వు చంపింది నీ భార్యే, నాకు ఎవరైనా సరదాగా ఉన్న భార్యాభర్తలంటే నచ్చదు, వాళ్ళని వాళ్ళనే చంపుకునేలా చేస్తాను, ఇప్పుడు ఆ కత్తితోని నిన్నే చంపేస్తాను అనేసి తని పొడి చేస్తుంది. ఇలా పొడి చేయడంతోనే అలా ఇద్దరూ చనిపోతారు. వారి బాడీలను అలాగా మాయం చేసేస్తుంది ఆ ఆత్మ. తర్వాత అక్కడికి నుంచి మాయమైపోతుంది. తెల్లారిపోయాక మరొక జోడీకై చూద్దాం.
రాహుల్ రోహిణి ఇద్దరు ఉంటారు. అయితే రోహిణి రాహుల్ క్యాంప్ నుంచి వస్తారు. వచ్చేసరికి తన కొడుకు మీదన చూసి వస్తాడు పరిగెట్టుకుంటూ. వస్తూ ఉంటే మెట్లు జారి కిందకు పడి చనిపోతారు. ఆ సంగతి రోహిణి తట్టుకోలేక చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ ఇంటిలోని ఉంటే తన కొడుకే గుర్తుకు వస్తున్నారు అనేసి చాలా దిగులుతోని ఎంతో బాధపడుతూ ఉంటుంది. అప్పుడు రాహుల్ అంటారు, మనం ఈ ఇంటి నుంచి నా స్నేహితుడు గెస్ట్ హౌస్ ఒకటి ఉంది, అక్కడికి మనం వెళ్దాము అనేసి అంటే సరే అనేసి అక్కడి నుంచి వీళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే ఆ గెస్ట్ హౌస్ వెళ్ళేసరికి నైట్ అవడంతో ఒక గెస్ట్ హౌస్లోకి వెళ్ళి పోయి మరొక గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు పని ఆవిడ ఉంటుంది. ఆ పని ఆవిడకి ఆవిడ ఆ కారు ఆపి, బాబు మీరు ఇంకెవరైనా పని కావాల్సి చెప్పండి, నేను పని చేస్తానంటే, మేము ఒక గెస్ట్ హౌస్కి వెళ్తున్నాము, మాకు ఎలాగా పని వాళ్ళు కావాలి, నువ్వు వస్తావా అంటే సరే అనేసి ఆ కారులోనే ఎక్కిపోతారు. అలాగా దెయ్యాలు గెస్ట్ హౌస్లోకి వెళ్ళిపోతారు. అందులోకి వెళ్ళేసరికి ఇక్కడ ఏమైనా ఉన్నాయా ఏమిటి అని చూస్తే చికెను అది ఉంటుంది. ఇదేమిటి చికెను మీ ఫ్రెండ్ ఏర్పాటు చేశారేమో అనేసి అంటారు. కానీ నేను తినను కదా చికెను, ఎగ్స్ ఏమీ తినను కదా అనేసి అంటే, నాకు తెలుసు నువ్వు బ్రాహ్మణురాలు కదా, నువ్వేమీ తినవని తెలుసు, కాయగూరలు కూడా ఉన్నాయేమో చూద్దామనుకొని అటు చూసేసరికి కాయగూరలు ఉంటాయి. సరే నువ్వు ఈ కాయగూరలు వండు, ఇవి చికెన్ అది నేనే చేసుకుంటాను అంటే, లేదు బాబు చికెన్ కూడా వచ్చు నాకు, నేను చికెన్ కూడా చేస్తాను అంటే, సరే ముందు ఆ కూరలన్నీ వేరేగా చేశాక అప్పుడు చికెన్ జోలికి వెళ్ళంటే సరే అనేసి అంటుంది. అయితే నేను కొద్దిసేపు పడుకుంటాను అని ఒక రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే రాహుల్ నుంచి అలా చూస్తూ ఉంటాడు. పేపర్ చదువుతూ ఉంటే అప్పుడు రోహిణి గట్టిగా అరుస్తుంది, ఏమైంది ఏమైంది అనేసి. అంటే అక్కడ నాలాగే ఉన్న ఆకారం ఒకటి వచ్చింది, తనని ఎవరో చంపేస్తున్నారు చంపేస్తున్నారు అన్నది. అటుగా చూస్తే మళ్ళీ నాలాంటి ఉన్న ఆకారమే వచ్చింది అనేసి అంటారు. ఏమిటి నిద్రలో ఏమైనా కల కన్నావా అంటే, లేదు నేను నిద్రలో ఎందుకు అలా కంటాను, నాలాంటి ఆకారం ఇటు అటు వచ్చి ఒకదానికొకటి పొడి చేసుకున్నారు అనేసి అంటే, ఎక్కడ అంటే అదిగో ఆ రూమ్లోనే పద అనేసి అంటే చూస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కనిపించదు. అయితే ఏం ఇక్కడ లేదు కదా, ఎవరూ లేరు కదా అనేసి అంటే, లేదు నిజంగానే అక్కడ నా అలాంటి ఆకారము వచ్చింది, ఒకరికొకరు పొడుచుకున్నారు అనేసి అంటే, సరే సరే నువ్వు ఏదో భ్రమలో ఉన్నావు పడుకో అనేసి అంటే, నువ్వు కూడా ఇక్కడే ఉండు అంటే సరే పడుకో అనేసి దాన్ని పడుకొని పెడతారు. తర్వాత తను మళ్ళీ వెళ్ళిపోతారు వేరే దగ్గరికి వెళ్ళిపోయి పేపరు చదువుతూ ఉంటాడు.
ఇలా తను పేపర్ చదువుతూ ఉంటూ ఉండేసరికి తను పడుకొని లేస్తుంది రోహిణి. లేసేసరికి అక్కడ తన కొడుకు ఎదురుగా కనిపిస్తారు. అదేంటి నువ్వు చనిపోయావు కదా అంటే, నీకోసమే నేను వచ్చానమ్మా రా అనేసి అంటే సరే అనుకొని తన కొడుకుతో ఆత్మతో అలా వెళ్ళిపోతుంది. అలాగా వెళ్ళిపోయేసరికి అక్కడ చూసేసరికి మళ్ళీ తన ఆకారం కనిపిస్తుంది. ఇటు చూసేసరికి తన కొడుకులోగా ఉన్న ఆత్మకి కళ్ళు ఎర్రగా కనిపిస్తాయి. ఇటు అటు చూసి వెంటనే భయంపడి గట్టిగా అరిచేస్తే మళ్ళీ రాహుల్ వస్తారు. ఏమైంది అంటే అక్కడ కొడుకుని చూశాను, ఇక్కడ నాలాంటి ఉన్న ఆత్మని చూశాను అంటే, నువ్వేదో భ్రమలో ఉన్నావు, ఆకలి మీద నీకు అలా అనిపిస్తుందేమో, పద కిచెన్లోకి వెళ్దాము, తను వంట అది చేసాను పడుకుంటాను అని వెళ్ళింది అనేసి అంటే సరే అనేసి అంటారు. రా అని పట్టుకొని వెళ్తారు. వెళ్ళేసరికి కూరలు చూసి ఆహా చికెన్ ఫ్రై చాలా బాగుంది అని చికెన్ తీస్తారు. ఏది నేను టేస్ట్ చూస్తాను అని తీసుకొని తింటారు. తినేసరికి ఇదేంటి నువ్వు చికెన్ తినవా కదా అంటే, నేను చికెన్ తిన్ను, నాకు చాలా ఇష్టం అని తింటూ ఉంటుంది. ఇదేంటి అని షాకులోని అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి ఏంటి నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయావేమిటి అని అంటే, అదేంటి కిచెన్లో నువ్వు ఇప్పుడేగా చికెన్ ఏంటి నీకేమైనా పిచ్చా తాగావా ఏంటి, నేను చికెన్ తిన్నాను తెలుసు కదా, మళ్ళీ చికెన్ అంటావేంటంటే, లేదా అక్కడ చికెన్ తింటే ఎక్కడ పదా అని అంటే చూసాక అక్కడ కనిపించదు ఎవడు. ఎందుకంత ఇది మాట్లాడుతున్నావు, నువ్వు తాగేసి మాట్లాడుతున్నావు, నేను ఇక్కడ ఉండను అనేసి దూరంగా వెళ్ళిపోతానని తను బయట ఉన్న ఉయ్యాల దగ్గరికి వెళ్ళిపోయి కూర్చుంటుంది. కూర్చునేసరికి మళ్ళీ అక్కడ తన కొడుకు ఆత్మ కనిపిస్తుంది. బాబు అని పట్టుకునేసరికి పెద్ద కాలుగా కనిపిస్తుంది. చూసేసరికి ఆ పెద్ద మనిషిగా తనలాగా ఉన్న ఆకారం చూసి గట్టిగా అరుస్తుంది. వెంటనే వస్తారు. ఏమైంది ఏమైంది అని అంటే, ఇక్కడ ఎలాగనంటే నేను నీకు చెప్పాను కదా నీలాగే ఉన్న అక్కడ చికెన్ తినింది అని, ఇక్కడ ఏదో ఉంది మనం వెళ్ళిపోదాం పదా అనేసి కారు ఎక్కి తను ఇంట్లో ఉన్న పని ఆవిడ సంగతి కూడా మర్చిపోయి కారు ఎక్కి బయటికి వచ్చేస్తారు. కానీ గేటు దాటుతారు కానీ అవతలకి మటుకు వెళ్ళలేకపోతారు. ఇదేమిటి కారు అవ్వట్లేదు పదని దిగి చూద్దామని వెళ్ళేసరికి గుద్దుకొని పడతారు. ఇదేంటి చుట్టూ అంతా కనిపిస్తుంది కానీ మనం ఇక్కడ నుంచి బయటికి వెళ్ళలేకపోతున్నాం ఏమిటి అని వెనక్కి చూసేసరికి అక్కడ వింత ఆకారం కనిపించడంతో పరిగెట్టుకొని భయంపడి చెట్ల దగ్గర అలా ఉండిపోతారు. అయితే నీ దగ్గర ఏమైనా ఫోన్ ఉందేమో ఒకసారి మీ ఫ్రెండ్కి ఫోన్ చెయ్యి, ఇక్కడ ఏదైనా ఉందో ఏటో ఎవరినైనా పంపించమని అడుగు అంటే సరే సరే నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేస్తాను అని తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తూ ఉంటాను. రింగ్ అవ్వకపోవడంతో సిగ్నల్ లేదు కదా అని బయటికి వెళ్తాడు, కొంచెం సైడ్కి వెళ్తారు. ఈలోగా తను లోన్ నుంచి అమ్మ అమ్మ అని అరుపు వినిపిస్తుంది. రోహిణి బాబు అనుకుంటూ లోన్కి వెళ్ళిపోతుంది. లోన్కి వెళ్ళిపోతునేసరికి డోరు మూసిపోతాయి. వెంటనే తను అరుస్తుంది. అరవడంతో మళ్ళీ తను పరిగెట్టుకుని వచ్చి డోర్ తీసుకొని వస్తాడు లోనికి. ఏమైంది అని అంటే ఇక్కడ మళ్ళీ బాబు బాబు ఆత్మ అని తెలుసు కదా, మరి ఎందుకు వెళ్ళావంటే ఏమో నాకు తెలీదు, తన గొంతు వినేసరికి నాకు తెలియకుండానే నేను అలాగా వెళ్ళిపోయాను అనేసి అంటే, మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు, వెళ్ళిపోదాము, మన పనావిడగా ఉంది కదా రూమ్లో అంటే, అవును తనని పిలిచి తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి మీదకి వెళ్ళి తను రారా అనేసరికి అక్కడ మళ్ళీ చికెన్ తింటూ కనిపిస్తుంది. ఏమిటి నేను చికెన్ తింటున్నాను కిచెన్లో, నువ్వు అలా వెళ్ళిపోయావేమిటి, దా కూర్చో అంటే లేదు లేదు అనేసి అంటే లేదు కూర్చో అనేసి అంటారు. ఈలోగా అమ్మగారికి నీళ్ళు ఇస్తాను అంటే లేదు పద ముందు కిందకి నువ్వు అని అంటే లేదు నేను రాను అమ్మగారికి నీళ్ళు ఇచ్చి వస్తాను అంటే నీ కర్మ అనుకుంటూ దిగిపోతాడు. దిగిపోయేసరికి వెంటనే అది లేచి ఎదురుగా తన భర్త ఆత్మ కూడా వస్తుంది. వచ్చేసరికి ఇదేంటి నువ్వు ఆత్మగా వచ్చావు ఏంటి బాబు బాబు అని పిలుస్తుంటే ఆ ఆత్మ తన భార్యని చంపేస్తుంది. చంపేస్తే అప్పుడు వీళ్ళు దీన్ని పట్టుకొని వెళ్ళిపోతుంటే అక్కడి నుంచి మళ్ళీ వస్తుంది. ఏంటి నువ్వేమొచ్చి వస్తానని మీదకి వెళ్ళి రాలేదేంటి, అది పట్టుకుంది ఎవరు అంటే నేను నీ భార్య అని ఇద్దరు మళ్ళీ ఘర్షణ పడతారు. కాదు నేను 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 అని ఇద్దరిలోని తనకి అసలు అర్థం కాక ఏమిటి అని బుర్ర పట్టుకుంటాడు. అని పట్టుకుంటూ తన భార్యయే దెయ్యం అనుకుని తోసేస్తాడు. తోసేసి దీన్ని పట్టుకొని వెళ్ళిపోతుంటే మళ్ళీ వింత ఆకారం చూసేసరికి తన చెయ్యి వదిలి పరిగెట్టుకుని బయటికి వెళ్ళిపోతాడు. తనకి తెలియకుండానే బయటికి వచ్చేస్తాడు. లోన తన భార్య ఉండిపోతుంది. అయితే ఈ వెంటనే పరిగెట్టుకుని వెళ్ళిపోయి తన స్నేహితుని ఇంటికి వస్తాడు. వచ్చేసరికి వచ్చి ఇలా చెప్తుంది, ఒరే నువ్వు గెస్ట్ హౌస్ ఉందన్నావు కదా, గెస్ట్ హౌస్లో దెయ్యం ఉందా ఏంటి, అసలు ఏ గెస్ట్ హౌస్లో రా దెయ్యం ఉండడం ఏమిటి, అది ఎంతో పూజలు చేసుకుని పవిత్రమైన దేవాలయము అంటే లేదు లేదు అందులో ఏదో దుష్టశక్తి ఉంది, అందులోని నా భార్య ఉండిపోయింది రోహిణి అనేసి అంటారు. పద ముందు అనేసి అంటే గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు. ఇగో ఇదే మా గెస్ట్ హౌస్ అంటే ఇది కాదు, ఆ ముందునుంది కదా ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళాము అంటే ఆ గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళావురా, అది మంచిది కాదు, అందులోని భార్య మంచిది కాని వల్ల భర్త తనని చంపేసి అక్కడే ఉంచేశాడు, తను ఆత్మగా మారి తన భర్తని చంపేసింది. అప్పటి నుంచి ఆ ఇల్లు ఆత్మగా ఉండిపోయింది. అందులోకి ఎవరు వెళ్ళినా చనిపోతాడు. వేరే జంట ఇలాగే వెళ్ళి ఎవరైనా అన్యోన్యంగా ఉంటే వాళ్ళని ఓర్వలేక చంపేస్తుంది. కానీ నువ్వు ఎలా బయటికి రాగలిగావంటే, ఏమో నాకే అర్థం కావట్లేదు. నేను నా భార్యని దెయ్యం అనుకొని తోసేసి తిని పట్టుకొని పరిగెట్టుకుని వచ్చేసరికి ఆకారం కనిపించింది. వెంటనే చెయ్యి వదిలేసి నేను ఇలా వచ్చేసాను, అదే అర్థం కావట్లేదంటే, సరే మనం ఎవరైనా స్వామీజీని కలుగుతాము, నీ భార్యను రక్షించాలి అని అక్కడ ఉన్న షాప్ దగ్గరికి వెళ్తే అంటారు, లేదు అక్కడ వెళ్తే మళ్ళీ తిరిగి రాలేరు, నీ భార్యని నువ్వు మర్చిపో అంటే, లేదు అసలు తను ఎందుకు ఆత్మగా మారింది, అసలు తన భర్తను చంపడం ఏంటి, తను మంచిదే కాదా అనేసి అంటే, లేదు లేదు తను చాలా మంచిది, తను తన పేరెంట్స్ని కూడా కాదని ఎంతో ప్రేమగా భర్తగా కలిసి అన్యోన్యంగా ఉందామని నేను అనుకుంది. అలాగని ఒక దుర్మార్గుని పెళ్లి చేసుకుంది. ఆ దుర్మార్గుడు కొన్నాళ్ళు తనని బాగానే చూసుకున్నాడు. తర్వాత ఒక్కొక్క అమ్మాయిని తీసుకురావడంతో తను ఎదిరించింది. ఆ కోపంతో తన్ని దారుణంగా కొట్టి చంపేశారు. చంపేసి మళ్ళీ అక్కడే పాతి పెట్టేశారు, బయటనైతే తెలుస్తుందని. కానీ తను ఆత్మగా మారి ఆ రోజు రాత్రే తన భర్తని చంపేసింది. తన భర్తతో ఉన్న ఒక అమ్మాయిని కూడా చంపేసింది. చంపేసి వాళ్ళని కూడా అక్కడే లోనే పాతేసింది అనేసి అంటారు. ఆ తర్వాత ఒక జంట తెలియక దిగారు. ఆ దిగడంతో వాళ్ళు సరదాగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు సరదాగా ఉండడం చూసి తట్టుకోలేక చంపేసింది. అప్పటి నుంచి ఆ ప్లేస్కి ఎవరు వెళ్ళడం మానే. ఆ ప్లేస్కి ఎవరు వచ్చినా సరే అందరినీ చంపేస్తూ ఉంటుంది. ఇలాగ భార్యాభర్తలు ఎవరు రావరు. కానీ ఈ సంగతి తెలియక ఒక జంట వెళ్ళి ఇలాగా తన భార్య ఉండి చిక్కిపోయింది. ఏమి చేయాలో అర్థం కాలేదు. ఒక స్వామీజీని తీసుకొని అక్కడికి వెళ్తారు. కానీ స్వామీజీ కూడా ఆ లోనికి వెళ్ళలేకపోతాడు. అయితే తన భార్యని ఎలా రక్షించుకోవాలి అని అడగడంతో తను కూడా అర్థం కాదు. ఒకసారి ఇల్లు కట్టిన వారి దగ్గర మ్యాప్ ఉంటుంది కదా, దాన్ని బట్టి చూద్దాము అని ఇల్లు కట్టింది ఎవరా అని తెలుసుకుంటూ ఉంటారు. అలాగ అన్ని ప్లేసులోకి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళేసరికి తెలుస్తుంది. అప్పుడు అతను అంటారు, ఇది కట్టినప్పుడు నేను ఎంతో ఇష్టపూర్వకంగా కట్టాను. కానీ ఇలాగ నా కొడుకు చేసిన పనికి అది అక్కడికి దెయ్యాల కొంపగా అయిపోయింది. అది కింద గృహలాగా ఉంటుంది, ఆ గృహలో నుంచి వెళ్ళవచ్చు అనేసి అంటారు. సరే అనేసి ఆ గృహలో నుంచి స్వామీజీలు వీళ్ళందరూ కలిసి వెళ్తారు. వెళ్ళేసరికి ఆ గృహల మూలన తన భార్యని చూస్తారు. వెంటనే తను తీసుకొని బయటికి వచ్చేద్దామనుకునేసరికి ఆ దుష్ట శక్తి స్వామీజీలు కూడా తప్పించుకొని వెళ్ళలేకపోతారు.
ఆ దుష్ట శక్తి మళ్ళీ ఎదురుపడడంతోనే వీళ్ళు
వాళ్ళు కూడా అక్కడ బందీగా ఉండిపోతారు. తర్వాత మరొక జంట ఈ సంగతి తెలియక మళ్ళీ వాళ్ళు అక్కడికి వస్తారు. వచ్చేసరికి వాళ్ళు కూడా ఇలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. తను కూడా ఇలాగే తన భార్యగా ఇద్దరు రూపంలో వచ్చి ఇలాగే గుద్దులాట ఆడుతూ ఉంటారు. వెంటనే అక్కడికి ఆ స్వామీజీల బందీ నుంచి వస్తారు. ఇందులోని ఒకరు దెయ్యము, మీ భార్య ఒకరు ఉంటాడు, వీళ్ళ వల్ల నువ్వు నీ భార్యని చంపొద్దు అనేసి అంటే, లేదు లేదు నేనే నీ భార్య అని తనని చంపు అంటే అతనికి చెప్తాడు. ఇలాగ ఘర్షణలోని నీ భార్యని నువ్వు చంపేస్తే ఆ ఆత్మ నిన్ను చంపేస్తుంది అనేసి అంటారు. మరి ఎలాగా అనేసి అంటే, ఈ దెయ్యం నుంచి తప్పుకోవడానికి మేము ఆలోచిస్తున్నాం. ఇక్కడ బందీగా ఉండిపోయామంటే మీ అందరినీ ఈరోజు రాత్రే చంపేస్తాను, అప్పుడు మీరు ఇంకెవరు వెళ్ళలేరు అని అక్కడ మాయమైపోతుంది. అయితే వీళ్ళందరూ కలిసి దాన్ని చంపే ప్లేస్ ఎక్కడుందా అని వెతుకుతారు. వెతికేసరికి అక్కడ పాతి పెట్టినది ఒకటి కనిపిస్తుంది. వెంటనే అది తవ్వుతారు. అలా తవ్వేసరికి చుట్టూ ఉన్న కుర్చీలు అన్నీ చాలా దారుణంగా ఎగిరిపోతూ ఉంటారు. స్వామీజీలు అక్కడే పూజ చేయడం ప్రారంభిస్తారు. అలా పూజలు చేస్తూ ఉంటే వీళ్ళు అది తవ్వుతూ ఆ ఎముకల బాడీని తీసి వెంటనే అది నిప్పు పెట్టి కాల్చేస్తారు. వెంటనే కాలిపోవడంతో తను, ఒరే దుర్మార్గులారా, నేను మిమ్మల్ని నైట్ చంపుదామంటే మీరు నన్ను ఇప్పుడే విముక్తి చేసేశారు అనేసి అక్కడ అలాగా కాలిపోతూ మాయమైపోతుంది. వీళ్ళంతా కలిపి బయటికి వచ్చేస్తారు. ఇంకెప్పుడు ఇలాంటి పాత బంగ్లాలోకి వెళ్ళకూడదు అనుకుంటారు. కానీ ఇంక ఇది పర్వాలేదు అనుకునేలోగా పెద్ద మంటతో బంగ్లా మొత్తం కాలిపోతుంది. వెంటనే పరిగెట్టుకుని బయటికి వచ్చేస్తారు.
వచ్చేసి వీళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇలా సంతోషంగా ఉండడం చూసాక కొన్ని సంవత్సరాలు గడిచిపోయాక వీళ్ళకి ఒక పాప పుడుతుంది. ఆ పాప ఈ ఆత్మ ఏమో అని భయంతో అనుమానం వస్తుంది. వచ్చాక స్వామీజీని చూపిస్తే లేదు, ఆ ఆత్మ అక్కడే విముక్తి అయిపోయి వేరే వాళ్ళకి ఎప్పుడో పుట్టేసి ఒక బ్రాహ్మణి ఇంట పూజలకు చేసుకునే వ్యక్తిగా పుట్టింది. అక్కడ పూజలోనే గడిచిపోతుంది. మీరు ఏమీ భయం పడనక్కర్లేదు, మీరు సంతోషంగా ఉండండి అంటే మేము ఇక్కడ నుంచి ఫారెన్ వెళ్ళిపోతాము, అక్కడైతేనే మనశ్శాంతిగా ఉంటుంది అని అంటే సరే వెళ్ళిపోండి, కానీ ఇక్కడికి మటుకు ఇంకెట్టి పరిస్థితుల్లోని రాకండి అని చెప్తారు. సరే అనేసి వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చింది అనుకుంటున్నాను.
ఇది ఒక మంచి అమ్మాయి తనను ప్రేమించి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందామనుకుంటుంది.
Bye friends, bye.
కానీ దుర్మార్గుడైన భర్త వల్ల తన ప్రాణాలు కోల్పోయి ఉండడంతో తనకి విముక్తి కలక్క తన బాడీని అక్కడే పాతిపెట్టేయడం వల్ల తను ఆత్మగా మారి తన చావుకి కారణమైన తన భర్తని కూడా చంపేసి తనకి విముక్తి లేక తన ఆత్మ అలాగా ఉండిపోయింది. అలా ఉండిపోవడమే కాదు, ఎవరైనా భార్యాభర్తలు సుఖంగా ఉండి ఆ ఇంటికి వస్తే అది తట్టుకోలేక తను చంపేసి వాళ్ళ బాడీలు మటుకు బయటన పడేసి కాల్చేసేది. తనలాగా ఉండి వాళ్ళు కూడా ఆత్మగా మారకూడదు అని ఆ బాడీని కూడా చేసేది. కానీ తన భర్తని తను ఉన్న అమ్మాయిని చంపేసి ఫస్ట్ పాతిపెట్టేసింది. తర్వాత తను కూడా ఆత్మలుగా మారి దీనికన్నా శక్తివంతులు అవుతారేమో అనేసి ఆ రెండు బాడీలను కూడా కాల్చేసింది. తను ఒక్కదే ఆత్మగా మారింది. తనని ఎప్పుడు ఎవరు వచ్చి కాలుస్తారా అని ఎదురు చూస్తూ ఉంది. కానీ ఆ చావు రోజు ఎప్పుడు వస్తుందా అని చూసేసరికి స్వామీజీలు రావడంతో తనకు తెలిసింది తనకి విముక్తి కలుగుతుంది ఏమో అని. అందుకే వాళ్ళని బంధించినా సరే ఏమీ చేయలేదు. రాత్రి చంపుతాను అన్నది. కానీ వీళ్ళందరూ తనని విముక్తి చేయడానికి తనది మన బాడీ కోసం వెతికాడు. కానీ తను బాడీ దొరకపోవడంతో అక్కడున్న కుర్చీలు అవి ఎగరేసి ఆ విధముగా తెలియజేసింది. వెంటనే అది తీసి కాల్చేసింది. అదే వేరే ఆత్మ అయితే అలాగా తను తను విముక్తి చేసుకోవడానికి చూడదుగా, చంపేసింది. కానీ తిని మంచితనం వల్ల, తన పూర్వీకుల మంచితనం వల్ల, తన విముక్తి కలగాలనుకున్న వల్ల తను తానే విముక్తిగా చేసుకోవడానికి ఇలా చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకు స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye.